హాయ్, హలో, నమస్తే. Welcome to Savitribai Phule Vocational Junior College, Kalwakurthy. ఈరోజు సావిత్రిబాయి పూలే vocational junior కళాశాల గురించి ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ మీకు అందరికీ ఇవ్వదలుచుకున్నాను. చాలా మంది ఈ మధ్యన చూస్తున్నాం, సార్ మీ కాలేజీలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటుందంట, మీ కాలేజీలో ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ఖచ్చితంగా వర్క్ చేయాలంట, మీరు వచ్చేసి ఓజేటీ కంపల్సరీ పంపిస్తారంట అని అక్కడక్కడ కనబడుతుంది. ఎస్, మా కాలేజ్ ఖచ్చితంగా స్ట్రిక్ట్ గానే ఉంటది. ఎందుకోసం అంటే మా మోటోనే చదువుతో పాటు నైపుణ్యం సాధించడం అనేది మా మోటో. కాబట్టి మీరు నైపుణ్యం ఎప్పుడు సాధిస్తారు? ఖచ్చితంగా పని చేస్తేనే నేర్చుకుంటారు. ఈ కాలేజీలో చదవాలి అంటే పని చేయడానికి సిద్ధంగా ఉండాలి, డిసిప్లిన్ గా ఉండడానికి సిద్ధంగా ఉండాలి, కొత్త వాటిని నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అది మా కాలేజ్ మోటో. అదేవిధంగా కల్వకుర్తిలో గాంధీనగర్, మా కళాశాల అడ్రస్ వచ్చేసి గాంధీనగర్. మీరు ఇక్కడ సిల్వర్ జూబ్లీ క్లబ్ ఉంది కదా, మియాస్ అని ఉంటది, ఆ పక్క సందు ఆ గల్లీ నుంచి వస్తే పక్కనే లాస్ట్ లో వచ్చేసి ఇక్కడ ఉంటది. అదేవిధంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఎదురుగా ఒక గల్లీ ఉంటది, ఆ గల్లీని స్ట్రేట్ కి వచ్చిన సావిత్రిబాయి పూలే కాలేజ్ అని కనబడుతుంది. గూగుల్లో వచ్చేసి గూగుల్ మ్యాప్స్ మ్యాప్ లో మీరు సావిత్రిబాయి పూలే అని కొట్టినా అక్కడ వస్తుంది, గుర్తుపెట్టుకోండి.